ఆ, కమిషనర్ గారు, హెల్త్ ఆఫీసర్ గారి ద్వారా ఈ ట్రేడ్ లైసెన్స్ కట్టమని మాకు ఇచ్చారు. ఓన్లీ ఒక రోజే టైం ఇచ్చారు. అయితే మేమేంటంటే అది ఒక్క రోజులో ఇది అవ్వదు కదండి, కొంచెం టైం ఇవ్వండి అని అడిగాము. అంటే టైం మరి ఇవ్వడానికి లేదని చెప్పారు. అప్పుడు మేము దానికి ఆన్లైన్లో చేసాం. ఆన్లైన్లో పే చేస్తే అది పనిచేయదని అంటున్నారు. సో ఈవేళ ఈవినింగ్ వచ్చి ఇది క్లోజ్ చేస్తామంటే మేము చెప్పాము, ఇక్కడ మా కస్టమర్ వెహికల్స్ ఉన్నాయి, సర్వీసింగ్ వెహికల్స్ ఉన్నాయి. కొంతమంది ఏంటంటే బయట ఊరు నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ వెహికల్స్ అన్నీ ఉన్నాయి, అది మధ్యలో ఆగిపోయాయి. వాళ్ళేమో గొడవ పెడుతున్నారు. అది ఇవ్వకుండా ఉంటే వాళ్ళతో పబ్లిక్తో ప్రాబ్లం వస్తుంది. అలాగే టీఆర్స్ అంటే మేము అమ్మిన బళ్ళకి టీఆర్ మేము ప్రాసెస్లో ఉన్నాయి. ఆ టీఆర్ ప్రాసెస్లో ఉంటుండవి కమిషనర్ గారు తర్వాత హెల్త్ ఆఫీసర్ గారు వచ్చి ఇమీడియట్గా సీజ్ చే క్లోజ్ చేసేయాలని అందరినీ బయటకు వచ్చేయమంటే వాళ్ళు మధ్యలో ఆపేశారు. దాంతో కస్టమర్స్ ఏమో మాకు గొడవ పెడుతున్నారు. ఇప్పుడు మా వెహికల్స్ పరిస్థితి ఏంటి? ఈవేళ మేము డబ్బులు కట్టాం, అది మళ్ళీ రేపటికి యాబ్సెంట్ అవుతుందా లేదా, ఆర్టీఓ వాళ్ళు అబ్జెక్ట్ చేస్తారు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి. అందుకని మాకు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇవ్వండి రేపు ఈవినింగ్ వరకు అని చెప్పాం. కానీ దానికి కమిషనర్ గారు, హెల్త్ ఆఫీసర్ గారు దానికి ఏమీ స్పందించకుండా ఇమీడియట్గా క్లోజ్ చేయాలని చెప్తున్నారు. అలాగే మాకు సర్వీస్ వెహికల్స్తో పాటు మా లోపల ఎలక్ట్రికల్ వెహికల్స్ ఉన్నాయి, దానికి బ్యాటరీస్ ఉన్నాయి, ఐక్యూబ్ వెహికల్స్. ఆ బ్యాటరీస్ అలా వదిలిస్తే అవి ఎక్స్ప్లోడ్ అయిపోవడానికి ఛాన్స్ ఉంటాయి. ఎక్స్ప్లోడ్ అయిపోయిందంటే చుట్టుపక్కల ఇవన్నీ కూడా పెట్రోల్ వెహికల్స్ ఇవన్నీ ఉన్నాయి. దానివల్ల మిగతా చాలా ఫైర్ యాక్సిడెంట్, పెద్ద ఫైర్ యాక్సిడెంట్ అవ్వడానికి కూడా ఛాన్స్ ఉంది. మరి ఈ విషయాలన్నీ చెప్పాము, ఆ కమిషనర్ గారికి చెప్పాము, హెల్త్ ఆఫీసర్ గారికి చెప్పాము. కానీ వాళ్ళు ఏమీ స్పందించలేదు. వాళ్ళు ఒకటే మాట, వెంటనే క్లోజ్ చేసేయండి, బయటకు వచ్చేయండి అంటున్నారు. సో మేమేం చెప్పామంటే ఈ వెహికల్స్ దీని తాలూకా స్టాక్ కూడా తీసుకోవాలి, ఏదైనా అయితే మేము అన్నీ కస్టమర్స్కి మేము అంతా రెస్పాన్సిబుల్ కదండి అని చెప్పాము. దానికి టైం అడుగుతున్నాము. కానీ ప్రజెంట్ ఏంటంటే వాళ్ళు టైమే ఇవ్వట్లేదు. ఇమీడియట్గా క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి అని మా వెంట పడుతున్నారు. మేము ఏదో కొన్ని కంప్లైంట్ చేయలేదు అంటున్నారు. ఇప్పుడు ట్రేడ్ లైసెన్స్కి అవన్నీ కూడా దానికి కావాల్సినవన్నీ పెట్టాము. అవి ఇప్పుడు లిస్ట్ కూడా చూపించాను నేను. చూపిస్తే పని చేయమంటున్నారు. మరి పని చేయడం ఎలాగంటే దానికి ఇక్కడ లోకల్ సెక్రటరీ రావాలి, ఇవన్నీ రావాలి అంటే మరి ఇవి ఉండడానికి టైం పడుతుంది కదండి ఇవన్నీ చూడడానికి. అట్లీస్ట్ ఆ టైం అయినా ఇవ్వండి మాకు అని అడిగాము. అడిగితే మరి ఏం ఇవ్వట్లేదు.